Welcome to Room and Roof Properties. Friends, ఈరోజు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్కి ఆనుకోనే మనకు ఒక త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ సింప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ అయితే హెచ్ఎండిఏ అప్రూవ్డ్ పర్మిషన్ తోటి ఈరోజు సేల్కి రావటం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీకి నేను స్క్రీన్ పైన డైరెక్ట్గా ఓనర్ నెంబరే డిస్ప్లే చేశానండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ అయితే ఉండవు. డైరెక్ట్గా మీరు ఓనర్నే మీరు అప్రోచ్ అయితే అవ్వచ్చు. ఈ హౌస్ వచ్చేసరికి త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ బై ఫార్టీ. ఈ హౌస్కి front side thirty feet road ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ హౌస్. ఈ హౌస్ టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి నైన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారండి. ఈ హౌస్కి వచ్చేసి మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుందండి విత్ లైట్స్ తోటి. అండ్ బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో మనకి ఇక్కడ సెమీ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ మనకి ఇక్కడ సపరేట్ పూజా రూమ్ కూడా రావటం అయితే జరిగింది. అండ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ వైజ్ చూసుకున్నట్టయితే చాలా బాగున్నదండి. వీళ్ళు వాడిన మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరిగింది. క్వాలిటీ వైజ్ వీళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మెట్రోకి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రతాప్ సింగారంలో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి ఇమీడియట్గా ఓనర్ కాల్ చేసి సైట్ విజిట్ అయితే అవ్వండి. అండ్ ఈ రోజు సేల్కి వచ్చిన హౌస్కి సరౌండింగ్ లొకాలిటీ కూడా మీకు వీడియోలో అయితే నేను క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను అండి. సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషను, వాకబుల్ డిస్టెన్స్లోనే సూపర్ మార్కెట్స్, గ్రాసరీ స్టోర్స్ అన్నీ కూడా వెరీ నియర్ బైలోనే ఉంటాయి. అండ్ కనెక్టివిటీ వైజ్ చూసుకున్నట్టయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి ఎవ్రీ టెన్ మినిట్స్కి ప్రతాప్ సింగారానికి బస్ ఫెసిలిటీ కూడా మనకి అవైలబుల్ అయితే ఉన్నది. ప్రతాప్ సింగారం బస్ స్టాప్ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్నే మేము ప్రమోషన్ చేయటం అయితే జరుగుతుంది. దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో అయితే మీ వరకు ప్రాపర్టీస్ని అయితే అందించగలమండి. అండ్ అలాగే రెగ్యులర్ షార్ట్ వీడియో అప్డేట్స్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అయితే అవ్వండి. అండ్ ప్రైస్ కూడా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, యాభై ఆరు లక్షలు కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్లో చూసే వాళ్ళు మాత్రమే స్క్రీన్ పైన డిస్ప్లే చేసిన నెంబర్కి ఓనర్కి అయితే కాల్ చేసి మీరు సైట్ విజిట్ అవ్వండి. Thank you అండి వీడియో చూసినందుకు.